Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. Firstly అందరికీ హ్యాపీ వినాయక చవితి. మేమైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం వినాయక చవితి అని చెప్పేసి. సో ఇప్పుడే వెళ్తున్నాం, మా ఇంటి పక్కనే అనమాట. సో ఓన్లీ మా వాళ్ళే పెడతారు వినాయకుడిని అయితే. సో పూజ ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది, ఇప్పుడు వెళ్తున్నాం. పాప మమ్మీ డాడీ వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు నేను మా హస్బెండ్ వెళ్తున్నాము. సో చాలా బాగుంటుంది. సో చూసేయండి వ్లాగ్ అయితే.
మనకి ఏ అకేషన్ అయినా ఫస్ట్ మామిడాకుతోనే స్టార్ట్ అవుతుంది కదా. ఇంక ఇక్కడ కూడా అందరు కలిసి మామిడాకు తోరణాలు కడుతున్నారు అనమాట. మా సైడ్ ఏంటంటే ఫస్ట్ వినాయకుడిని తీసుకురాగానే మండపంలో పెట్టేయరు అనమాట. ఇట్లా బ్రాహ్మిన్స్ కోమట్లు వాళ్ళ ఇంట్లో పెడతారు. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు నైవేద్యం పెట్టి హారతి ఇచ్చినాక మనం మండపంలోకి తీసుకొస్తాము. సో ఇక్కడ అదే జరుగుతూ ఉందన్నమాట.
గెట్ రెడీ విత్ మీ అవన్నీ చేద్దాం అనుకున్నా, బట్ అసలు ఏం పాసిబుల్ కాలే. ఫుల్ వర్షము, ఆబ్వియస్లీ అంతే కదా, వర్షం వస్తే మనకి ఏం దోయదు పని కూడా. సో లేట్ అయిపోయింది అనమాట ఏం చేద్దామన్నా కూడా. సో ఇంకా నేనైతే లేట్గా వెళ్తున్నా రెడీ అయ్యేసి. సో ఎంత ప్రశాంతంగా ఉందో ఊర్లో అయితే, అసలు మొత్తం పచ్చగా వర్షాలు పడుతున్నాయి కదా. సో చాలా బాగుంది. పూజ అవుతుంది అనమాట, చూపిస్తాను. ముందు కూడా కొన్ని క్లిప్స్ పిల్లల్ని తీయమని చెప్పిన అనమాట, యాడ్ చేద్దాం. నేను ఫస్ట్ నుంచి ఉందాం అనుకున్నా, బట్ ఏది పాసిబుల్ కాలేదు. సో తీయమని చెప్పిన కొన్ని క్లిప్స్ అయితే చూద్దాం, వాళ్ళు తీసా అని చెప్పారు అనమాట. సో అవన్నీ కూడా యాడ్ చేస్తాను అనమాట. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, చూసేయండి. సో అందరినీ పరిచయం చేస్తా.
ఇంకా ఇక్కడ అయితే నేను వెళ్ళేసరికి పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. నేనైతే ఇంక ఎండింగ్లో వెళ్ళినా అనమాట. ఇక్కడైతే పంతులు గారు తీర్థ ప్రసాదాలు అందరికీ ఇస్తున్నారు. అందరు ఇంకా ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. సో మా గణేష్ డెకరేషన్ చాలా బాగుంది కదా, మొత్తం మా వాళ్ళే చేశారనమాట సింపుల్గా, ఇంకా బయట ఎవరికి ఇవ్వకుండా. చూడడానికైతే క్యూట్గా భలే ఉంది. ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేయండి.
ఎవరు ఆడేసారు ఆ కత్తిని?
పట్టపురాణి ఆవులు లేగలు వచ్చే వేళ, ఆలయ దీపం వెలిగే వేళ, పూజలు చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి. భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ జనని భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. అంతల వంతల సంతతనిచ్చే చక్కని బిడ్డల సంతానమిచ్చి పూజలు చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి. భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ జనని భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. మెడలో హారం, తలలో పువ్వులు, తలతల మెరిచే ఆభరణాలు, పూజలు చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి. భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ జనని భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. నీదు పూజలు చేసెదమమ్మ, నీ దీవెనలను మాకియ్యవమ్మ, పూజలు చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి. భాగ్య ధనలక్ష్మీ రావమ్మ, ఓయమ్మ జనని భాగ్య ధనలక్ష్మీ రావమ్మ. ఒక్కటన వినాయకుని పాట.
ఇంకా వీళ్ళందరూ అయితే మా యూత్ బ్యాచ్ అనమాట. నాకైతే మోస్ట్లీ ఇక్కడ అందరూ అన్నలే అవుతారు, ఆ చిన్నపిల్లలేమో కొడుకులు ఇట్లా అవుతారు అనమాట. సో మేమందరం చాలా క్లోజ్, చిన్నప్పటి నుంచే కలిసి పెరిగాం కదా. ఇంకా వీళ్ళందరూ ఇంకా మా అన్నయ్యకైతే ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. ఇంకా వీళ్ళందరూ నేను కెమెరా ఆన్ చేయగానే ఏంటి బేబీ వ్లాగింగ్ చేస్తున్నావా, వ్లాగా అని ఇట్లా కమెంట్ చేస్తూ అనమాట. నన్ను చూపించకు నన్ను చూపించకు అని అట్లా చెప్తా ఉన్నారు. నాకైతే వినాయక చవితి అంటే చాలా ఇష్టం. అసలు ఆ 9 డేస్ ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మా దగ్గర కూడా చాలా బాగా చేస్తారు 9 డేస్ కోలాటం ఇవన్నీ అయితే.
రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి.
పరమేశ్వర రక్ష రక్ష పరమేశ్వరి ఆత్మ ప్రదక్షిణ త్రయీపూర్వక నమస్కారం సమర్పయామి. నమస్కరోమి. నిలబడ్డ ప్లేస్ లోనే 3 బింగిలు తీరి.
ఇంకా ఇక్కడైతే మేము దేవుడు దండం పెడతా ఉన్నాం అనమాట. మేము అనుకున్నాం ఇంకా అందరు వెళ్ళాక లాస్ట్లో స్లోగా వెళ్దాంలే అనుకున్నాం. ఇంకా అందరు వెళ్ళిపోయాక లాస్ట్లో ఇంకా మా హస్బెండ్ కూడా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దండం పెట్టేసామన్నమాట. ఇంకా మా ధృవి కూడా మంచిగా దండం పెడతా ఉంటుంది, దేవుడు అని చెప్పగానే ఇంకా హ్యాపీగా దండం పెడతా ఉంటుంది, భలే క్యూట్గా అనిపిస్తుంది అసలు.
మా ధృవి జనరల్గా మా ఫ్యామిలీ క్లోజ్ వాళ్ళు తప్ప అసలు ఎవరి దగ్గరికి వెళ్ళదు. బట్ ఈసారి అసలు ఎవరి దగ్గరికైనా మంచిగా వెళ్తుంది. హైదరాబాద్లో ఎవరు ఎత్తుకునే వాళ్ళు లేక అనుకుంటా, ఎవరు ఇట్లా హ్యాండ్స్ ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గరికి మంచిగా వెళ్ళిపోతుంది అనమాట. తిను సందీప్ అనమాట, నాకు అన్న అవుతాను అనమాట. మా అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళందరూ విజయ్ని బాగా చూసుకుంటారు. అసలు బావ బావ అనుకుంటూ ఊరు వచ్చినప్పుడల్లా మంచి కంపెనీ ఇస్తూ ఉంటారు విజయ్కి టైంపాస్ అవ్వకుంటే. ఇక్కడ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి ఇంక ఇట్లా ఫన్నీ ఫన్నీగా చేస్తూ ఉన్నారు. ఛానల్ నేమ్ చెప్పండి అంటే సిగ్గుపడతా ఉన్నారు అనమాట. కొంచెం ప్రాక్టీస్ కావాలి బేబీ, మాకు కూడా కొంచెం టైం పడుతుంది కరెక్ట్గా చెప్పాలంటే అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇంకో టేక్ ఇంకో టేక్ అంటే నేనేమో ఏమొద్దు నేను కట్ చేసుకుంటా కంటిన్యూ అని చెప్తా ఉన్నాను.
బాగానే పోతుంది ఈ హాల్ కాడికి, ఇంతకుముందు పోకపోయేది. సందీప్ అనమాట, మా చైల్డ్హుడ్ ఫ్రెండ్, అన్న అవుతాడు అనమాట. మన వైఫ్ వాసవి.
తను మా చిన్న తాతయ్య అనమాట. మా తాతయ్య వాళ్ళ తమ్ముడు, ఊర్లోనే మా ఇంటి పక్కనే ఉంటారు. ఇంకా ఇక్కడైతే ప్రసాదం కోసం అని చెప్పేసి కొబ్బరికాయ అండ్ బనానా ఇవన్నీ కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా ప్రసాదం పంచుతున్నారు అనమాట. తను నరేందర్, తను కూడా నాకు కజిన్ అవుతాను, నాకు చిన్న అనమాట. అందరం చాలా క్లోజ్. మేము ఏంటంటే లాక్డౌన్లో అంటే కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే, కొంతమందికి ఇంకా జాబ్స్ రాకుండే అనమాట. ఆ టైంలో అయితే మేము ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిని గ్యాదర్ అయ్యేవాళ్ళము. ఇంకా లంచ్ టైం వరకు ముచ్చట్లు, ఏదో ఒకటి గేమ్స్ ఆడుకోవడం, మస్తు ఫన్ ఉంటుండే అసలు. ఆ 2 ఇయర్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేమైతే. ఇంకా ఇక్కడ మా మమ్మీ అయితే ధృవికి ప్రసాదం తినిపిస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం అసలు ధృవికి పెట్టడం ఈ ప్రసాదం అయితే. నేను ఎప్పుడు పులిహోర కానీ పాయసం ఎప్పుడు ధృవికి తినిపించలేదు. తను ఏంటో అసలు స్వీట్స్ ఇష్టపడకపోయినా సరే దేవుని ప్రసాదం అనుకుందో ఏమో కానీ ఇంకా మంచిగా మా మమ్మీ తినిపిస్తా ఉంటే ఇంకా మంచిగా తినింది ప్రసాదం అయితే. ఇంకా ఇక్కడ సందీప్ అయితే అడుగుతా ఉన్నాడు, బేబీ ధృవికి ఏం మాటలు వస్తున్నాయి, ఏమంటుంది అని చెప్పేసి. నేను చెప్తున్నా అనమాట, ఇట్లా తాత మామ అత్త అంటుంది అని చెప్పేసి. సందీప్కి అయితే ఇప్పుడు 5 మంత్స్ అనమాట బాబుకైతే. వీళ్ళందరూ ఏంటంటే ధృవి అంటే చాలా ఇష్టం. అంటే వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ గ్యాంగ్లో ఫస్ట్ నాకే అనమాట బేబీ అయితే. ఇంకా అందరు ధృవిని మంచిగా చూసుకుంటారు, ఏ హెల్ప్ కావాలన్నా సెకండ్స్లో చేస్తారనమాట, తీసుకురావడం ఏదైనా సరే. కానీ మా ధృవి మాత్రం ఎవరి దగ్గరికి వెళ్ళదు వీళ్ళ దగ్గరికి అయితే. బట్ ఇవాళ ఏంటో అసలు ఎంత మంచిగా అంటే ఎవరు హ్యాండ్స్ ఇచ్చినా కూడా మంచిగా వెళ్తా ఉన్నారు.
తిను పృథ్వీ అనమాట, నాకు అన్న అవుతాడు. మా ధృవి అంటే చాలా ఇష్టం, బాగా చూసుకుంటాడు. చిన్నప్పటి నుంచి అయినా సరే మంచిగా బైక్ పైన తిప్పి బాగా అలవాటు చేసిండు అనమాట. మా ఫ్రెండ్స్లో ఇట్లా మా ధృవి పృథ్వీ దగ్గర తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళదనమాట. చూడండి మంచిగా ఎట్లా పడుకోబెట్టగానే ఎంత హాయిగా పడుకుందో.
మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసినాం. టైం 1:30 అవుతుంది అనమాట. పూజ ఎప్పుడో అయిపోయింది, బట్ ఇంకా అక్కడ కూర్చొని అందరు కలిసాం కదా, ఇంకా మంచిగా మాట్లాడుకుంటుండే అనమాట. ఇంకా పాప పడుకుని పోయింది. మార్నింగ్ నైట్ 1:30కి పడుకుంది, మార్నింగ్ 6 o'clockకే లేచింది అనమాట. ఇంకా పడుకుంది, పడుకోబెట్టేసినాం. ఇంకా కార్ క్లీనింగ్ ఉందన్నమాట. మొత్తం వామిటింగ్ చేసింది కదా నైట్. సో ఇంకా మా హస్బెండ్ క్లీన్ చేస్తా అన్నాడు. అసలు మాకైతే ఏ జర్నీ అయినా అట్లే ఫుల్ వామిటింగ్స్ క్లీనింగ్తో సరిపోతుంది మాకైతే. అసలు వెదర్ ఎంత బాగుందో, చల్లగా ఉంది అసలు. ఫుల్ వర్షం కదా, సో చల్లగా ఉంది వెదరు. సో మా ఇంట్లో చెట్లు కూడా ఫుల్ వచ్చేసినాయి, చూపిస్తానండి. అది పారిజాతం చెట్టు. నెక్స్ట్ ఇక్కడ రోజ్ ఫ్లవర్, చిట్టి రోజ్ ఫ్లవర్ చాలా బాగా పూస్తాయి పూలైతే. అండ్ ఇది గోరింక చెట్టు, అండ్ ఇది చామంతి చెట్టు అనమాట. అది కరివేపాకు, కనకాంబరాలు కూడా చాలా వెళ్తాయి అసలు. మేము పెట్టుకోము కానీ ఫుల్ పూస్తాయి. ఇంకా చుక్క మల్లె. మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది, ఇక్కడ నందివర్ధన చెట్టు, బ్లాక్ అదే అనమాట. సో మొత్తం ఇక్కడ మాకు సంపు ఉంది కదా, సంపులోకి వెళ్ళిపోతాయని చెప్పేసి ఇంకా మొత్తం కొట్టేసినాం. సో చాలా ఉంటున్న చెట్లు అయితే ఫుల్ పూలు పూస్తుండే. ఇది నందివర్ధన చెట్టే. సో చాలా బాగా పూస్తుంది పూలు, ఇప్పుడు లేవు కానీ సో సీజన్లో చాలా ఫుల్గా పూస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ అయితే ఇవి పసుపు అనుకుంటా, ఎన్ని ఇయర్స్ అవుతుందో ఇవి వేసి, మళ్ళీ ఈ పిలకలు వస్తానే ఉన్నాయి. అసలు చూడండి ఎట్లా చెట్లు మొలిచినాయో, ఇంటి చుట్టూ చెట్లే అసలు. రైనీ సీజన్ వస్తే మొత్తం ఇట్లా ఫుల్ చెట్లు. ఇక్కడ నిల్చొని మొత్తం చూస్తూ ఉన్నాను అనమాట. చాలా డేస్ అవుతుంది కదా నేను రాక ఇక్కడికి. సో అంతా చూసిన ఎట్లుంది మా బజార్ ఇదంతా అని చెప్పేసి. ప్రశాంతంగా ఉంది అసలు, ఎవరు ఇంటి దగ్గర లేరు. సో ప్రశాంతంగా ఉంది, సైలెంట్గా పీస్ఫుల్గా ఉంది అన్నిటికంటే కూడా. అంటే పక్షుల సౌండ్ తప్ప ఏ సౌండ్ లేదనమాట, అంత ప్రశాంతంగా ఉంది. సిటీలో అయితే వెహికల్స్ ఇలా ఉంటుంది కదా, సో ఇక్కడ ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. సమ్ టైమ్స్ అయితే ఇక్కడే ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది ప్రశాంతత ఇవన్నీ చూస్తే అసలు. బట్ ఎండాకాలం అస్సలు ఉండలేము, అదొక హారిబుల్ అనమాట. అంటే రైనీ సీజన్లో బాగుంటుంది ప్రశాంతంగా, బట్ ఎండాకాలం అయితే అసలు టెంపరేచర్ 40 ప్లస్, 45, 46 కూడా ఉంది సమ్ టైమ్స్ అయితే, మా బుడ్డి చిన్నగా ఉన్నప్పుడు అయితే. అమ్మో. బట్ వింటర్లో రైనీ సీజన్ అయితే చాలా బాగుంటుంది వెదర్. సో ఇక్కడే ఉండాలనిపిస్తుంది. చిన్న చిన్న డ్రిజ్లింగ్ లాగా పడుతుంది వర్షం. సో సూపర్ ఉంది క్లైమేట్ అయితే. మేము ఒక 4-5 డేస్ ఉందాం అనుకుంటున్నాము. సో మా బుడ్డి సైకిల్ తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ కొంచెం ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది తిరగడానికి, మాది మొత్తం మంచి రోడ్స్ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి తీసుకొచ్చాము, తను కూడా కొంచెం ఎంజాయ్ చేసిద్ది కదా అని చెప్పేసి.
ఇవి ఫొటోస్ మా ఇంట్లో. ఇది మా అక్క మ్యారేజ్ అప్పుడు దిగింది, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అనమాట. సో అది మ్యారేజ్ టైంలో ఇన్స్టాంట్గా మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అప్పుడే ఫోటో క్లిక్ చేసి అప్పుడే తీసుకొచ్చి ఇచ్చారు. షాక్ అసలు మేమైతే. ఇది మా శ్రీమంతం టైంలో అనమాట. ఇది మా బుడ్డి తల్లి ధృవిది హాస్పిటల్లో ఇచ్చింది, Apollo Cradle for Women and Children. అప్పుడు ఫోటోషూట్ చేపిస్తే వాళ్ళు ఇచ్చారనమాట. ఎంత క్యూట్ ఉందో అప్పుడైతే. ఇది సెకండ్ డే అనుకుంటా పుట్టినాక. సో చాలా బాగుంది అప్పుడైతే. ఇది మా అన్నయ్య 8th class అనుకుంటా ఈ ఫోటో. ఇది చిన్నగా ఉన్నప్పుడు 9 మంత్స్ అప్పుడు భలే క్యూట్ ఉండే, చబ్బి చబ్బిగా. These two are my brothers photos. ఈరోజు అందరు ఉన్నారు, మా అన్న ఫ్రెండ్స్ అందరు. మా అన్నయ్య ఒక్కడే మిస్ అనమాట. తను బెంగళూరులో ఉండి రాలేకపోయాడు. మేబీ నిమజ్జనం టైంకి వస్తాడు అనుకుంటున్నాం మేమైతే. అందరూ ఉన్నారు. సో మా అన్నయ్య ఒక్కడే లేడు. తను ఉంటే కూడా హడావిడి బాగుంది అనమాట. మా ఊర్లో అయితే పిల్లులు, కోతులు, అసలు కోతులు అయితే లెక్కనే ఉండవు అనమాట. ఎట్లా అంటే ఒక 100-200 వస్తూనే ఉంటాయి అసలు డైలీ. అసలు మెష్ డోర్ లేకపోతే గడవదు మా ఊర్లో అయితే, అసలు అట్లా ఉంది అనమాట. ఇంకా మాకు ఒక పిల్లి కూడా యాడ్ అయింది. ఇంకా మా ధృవి పిల్లిని చూడగానే మియావ్ మియావ్ అని మంచిగా ఆడుతూ ఉంటుంది అనమాట. మెయిన్ మా ధృవి కోసం మా మమ్మీ వాళ్ళు పిల్లిని పెంచుతున్నారు చెప్పాలంటే. అది చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చింది. ఇంకా మా ధృవి ఆడుకుంటుంది ఎప్పుడు వచ్చి చెప్పని చెప్పి నాకు ఫుడ్ పెట్టి ఇట్లనే ఉంచుకుంటాను. అది మంచిగా అట్లా బయట కూర్చొని పిలుస్తూ ఉంది, ఆకలి అవుతుంది అనుకుంటా.
నేనైతే ఇంకా ఇక్కడ లంచ్ చేస్తున్నాను. టైం 3 o'clock అట్లా అయిందనమాట. ఆల్రెడీ గణేష్ దగ్గర పులిహోర పాయసం తిన్నాం కదా, ఇంకా అందుకే ఆకలి వేయలేదు, అందుకే లేట్గా లంచ్ చేస్తున్నా. మా మమ్మీ అయితే పప్పు కర్రీ చేసిందనమాట. నాకు నా చేతితో ఫుడ్ తిని తిని మా మమ్మీ చేతితో తింటుంటే ఒక ఎంత మంచిగా అనిపిస్తుంది ఆ టేస్ట్ అదైతే. నాకైతే మా మమ్మీ చేసే కర్రీస్లో పప్పు ఇష్టం అండ్ చికెన్ ఫ్రై అనమాట the best అని చెప్పొచ్చు. నాకు ఎప్పుడు తలుచుకున్నా నోట్లో నీళ్ళు ఊరుతాయి, అంత బాగుంటుంది. మా ధృవి అయితే ఇక్కడ కట్టెగార తింటుంది అనమాట. కొంచెం పీస్ ఇస్తే దాన్ని నములుతూ ఉంది, అది సౌండ్ వస్తూ ఉంటుంది కదా అట్లా క్రిస్పీ సౌండ్ అట్లా. సో ఇంకా ఆ సౌండ్ కోసమని కటకట కటకట అని దాన్ని ఇమిటేట్ చేస్తూ ఉందన్నమాట.
ముద్దుల తల్లి, ముత్యాల తల్లి, ఎక్కడ ఉన్నావు ఏమి తల్లి? ఇటు ఇటు ముద్దు. నిన్ను మళ్ళీ నిన్ను అది మళ్ళీ శంప.
ఇంకా నైట్ అయితే మంచిగా డైలీ కోలాటము, డ్యాన్స్, భజన ఇవన్నీ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది అసలు ఈ 9 డేస్. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.